ఓటమిని ఒప్పుకోవద్దు, ఎట్టిపరిస్థితుల్లో విశ్రమించొద్దు, నిర్ణయాన్ని విస్మరించొద్దు, అప్పుడే జయం నిశ్చయమవుతుంది. ఇదే సంకల్పంతో ఆశయం వైపు అడుగేసిందా యువతి. అపజయాలు ఎదురైనా ఆగిపోకుండా శ్రమించింది. కలను సాకారం చేసుకునేందుకు నిత్య సాధననే నియమంగా పెట్టుకుంది. ఫలితంగా ఏడాది వ్యవధిలోనే నాలుగు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి శభాష్ అనిపిస్తోంది. ఆ యువతి స్ఫూర్తిగాథ మీకోసం.
Lakshyam పెట్టుకోవడం కాదు, దానికోసం చేసే ప్రయత్నమే విజయ తీరాలకు చేరుస్తుంది అనడానికి ఈ యువతే నిదర్శనం. వైఫల్యమే విజయానికి తొలిమెట్టుగా భావించింది. సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వచ్చినా కాదనుకొని ఆశయం వైపు అడుగులేసింది. కుమార్తె పట్టుదలకు తల్లిదండ్రులు బాసటగా నిలవడంతో ఏడాదిలోనే నాలుగు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. ఈమె పేరు ఉన్నవ సాయి Likhitha. తండ్రి శివరామకృష్ణ విశ్రాంత బ్యాంకు ఉద్యోగి, తల్లి గృహిణి. ప్రకాశం జిల్లా మార్టూరు సొంతూరు. కుమార్తె చదువు, ఉద్యోగరీత్యా విజయవాడలో స్థిరపడ్డారు. చిన్నప్పటి నుంచే ఇస్రో శాస్త్రవేత్త కావాలని లక్ష్యంగా పెట్టుకుంది Likhitha. ప్రాథమిక విద్య అనంతరం ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో ఈసీఈ పూర్తి చేసింది. క్యాంపస్ నియామకాల్లో టీసీఎస్లో సాఫ్ట్వేర్గా ఉద్యోగం వచ్చినా కాదనుకొని గమ్యం వైపు అడుగులేసింది. శాస్త్రవేత్త కావాలనే ప్రయత్నంలో ఇంజనీరింగ్ చెయ్యాలని భావించింది యువతి. తొలిసారి గేట్ పరీక్ష రాసి ఏడు వేల నాలుగు వందలవ ర్యాంకు తెచ్చుకుంది. రెండు వేల ఇరవై మూడులో మళ్లీ రాసి పంతొమ్మిది వందల ర్యాంకు సాధించింది. అయినా సంతృప్తి చెందలేదు. ఈసారి గట్టిగా ప్రయత్నించి ఆల్ ఇండియా రెండు వందల అరవై తొమ్మిది ర్యాంకుతో అదరగొట్టింది. ఈ మధ్యలో ఇస్రో శాస్త్రవేత్త సహా పలు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాల కోసం దరఖాస్తు చేసుకుని పరీక్షలు రాసింది Likhitha.
అంటే అందరిలాగే నేను కూడా ఇంటర్మీడియట్లో జేఈ మెయిన్స్ క్రాక్ చేసి ఐఐటిలో చదివి తర్వాత సైంటిస్ట్ అవ్వాలని అయితే డ్రీమ్. కానీ అలా జరగలేదు. నేను జేఈ మెయిన్స్ కూడా క్వాలిఫై అవ్వలేదు. సో అలాంటప్పుడు మా పేరెంట్స్ వచ్చేసి ఇక్కడితోటి లైఫ్ ఆగిపోదు, ఇంకా ఆపర్చునిటీస్ ఉంటాయి అని చెప్పి నన్ను ప్రోత్సహించడంతో నేను బీటెక్ జాయిన్ అయ్యాను ఎస్ఆర్ఎంలో. B Tech electronics and communication engineering చేయడం జరిగింది. ట్వంటీ ట్వంటీ వన్లో పాస్ అవుట్ అయ్యాను. ఆ తర్వాత నేను ట్వంటీ ట్వంటీ వన్లో గేట్ రాద్దాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ గేట్లో ఆ సమ్స్ అవి చూసి చాలా కష్టంగా ఉంది, ఇది నా వల్ల కాదు అని అనుకున్నాను. క్యాంపస్ ప్లేస్మెంట్లో టీసీఎస్ వచ్చింది, దాంట్లో జాయిన్ అయిపోదాం అనుకున్నాను. కానీ మా మదర్ నువ్వు సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నావు కదా, కష్టమైనా సరే దీ ఈ ఫీల్డ్లోనే ఉండు, దీంట్లోనే ఉండు అన్న ప్రోత్సహించడంతో నేను ట్వంటీ టూలో గేట్ రాయడం జరిగింది. అప్పుడు నాకు seven thousand four hundred rank వచ్చింది. సో ఇంకా కొంచెం నేను ఆన్లైన్ కోచింగ్ తీసుకున్నాను.
ఆ ఇయర్లో నేను చాలా ఎగ్జామ్స్ రాశాను. Like Sameer scientist B, Hindustan Aeronautics Limited, Bharat Dynamics Limited, అలాగే బార్క్. సో ఇవన్నీ కూడా రిటన్ ఎగ్జామ్స్ క్వాలిఫై అయిపోయాను. బట్ ఇంటర్వ్యూకి వచ్చేటప్పటికి అన్నీ ఫెయిల్ అయిపోయాను.
రెండు వేల ఇరవై నాలుగులో Likhitha సంకల్పం సిద్ధించింది. ఏడాది వ్యవధిలోనే నాలుగు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. చిన్ననాటి కల అయిన ఇస్రో శాస్త్రవేత్తతో పాటు ఇంటెలిజెన్స్ బ్యూరోలో జూనియర్ అధికారిగా ఎంపికైంది. దాంతోపాటు భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్లో ప్రొబేషనరీ ఇంజనీర్గా, ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో జూనియర్ ఎగ్జిక్యూటివ్గా ఉద్యోగాలు సాధించినట్లు చెబుతోంది Likhitha.
ఇంటెలిజెన్స్ బ్యూరోలో జూనియర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా వచ్చింది. అండ్ డిఆర్డిఓ జేఆర్ఎఫ్గా సెలెక్ట్ అయ్యాను. అండ్ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో ప్రొఫెషనల్ ఇంజనీర్గా వచ్చింది. అండ్ అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాలో జూనియర్ ఎగ్జిక్యూటివ్గా సెలెక్ట్ అయ్యాను. అండ్ రీసెంట్గా వచ్చేసి నా ఫైనల్ గోల్ ఇస్రో సైంటిస్ట్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఇంటెలిజెన్స్ బ్యూరో వచ్చేసి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ విభాగంలో రిటర్న్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో రిటర్న్ ఎగ్జామ్ క్వాలిఫై అయిన తర్వాత స్కిల్ టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది. స్కిల్ టెస్ట్ వచ్చేసి మన ఎలక్ట్రానిక్స్ జనరల్గా మనం ల్యాబ్లో చూసేవి అలాంటి వాటి మీద స్కిల్ టెస్ట్ జరుగుతుంది. సో అది క్వాలిఫై అయితే ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత జాబ్ వస్తుంది అనమాట. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వచ్చేసి ఇవన్నీ ఒక పిఎస్యు సెక్టార్ కిందకు వస్తాయి. బెల్ కానీ, హాల్ కానీ, బీడిఎల్ కానీ ఇవన్నీ కూడా రిటర్న్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తాయి. రిటర్న్ ఎగ్జామ్ తర్వాత ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. టెక్నికల్ ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. ఎయిర్పోర్ట్ అథారిటీ వచ్చేసి త్రూ గేట్ ర్యాంక్ వచ్చింది. ఇస్రో వచ్చేసి ఐసీఆర్బి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. అవి క్వాలిఫై అయితే మనకి జాబ్ వస్తుంది అనమాట.
లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంది Likhitha. వాటితో పాటు ఉద్యోగ ఆఫర్లు వచ్చాయి. కానీ అవేమీ లెక్క చేయకుండా గమ్యం వైపు అడుగులేసింది. కొన్నిసార్లు ఉద్యోగం సాధించగలనా అన్న సందేహంలో పడినప్పుడు తల్లిదండ్రులు వెన్నంటే నిలిచారని అంటోంది. ఇస్రోలో పనిచేస్తోన్న మేనమామ రాఘవేంద్రరావు ప్రేరణతోనే సైంటిస్ట్ కావాలనుకున్నట్లు చెబుతోంది సాయి Likhitha.
మా మావయ్య డిఆర్డిఓలో సైంటిస్ట్గా చేస్తున్నారు. సో ఆయన ఒక శాస్త్రవేత్తగా ఆయన నన్ను చాలా ఇన్స్పైర్ చేశారు. మా పేరెంట్స్ అయితే చాలా ఎంకరేజ్ చేశారు. మా మదర్ అయితే నువ్వు ఎలాగైనా సరే ఒక ఫోర్ గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకోవాలి. ఈ ఇన్స్పిరేషన్ మా మదర్కి ఎలా వచ్చిందంటే యువ ప్రోగ్రాంలో చెప్పేవాళ్ళనమాట, ఫోర్ జాబ్స్ వచ్చాయి లేదంటే ఫైవ్ జాబ్స్ వచ్చాయి అని. సో దాన్ని దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నన్ను కూడా ఇన్స్పైర్ చేశారు మా మదరు. మా ఫాదర్ కూడా అలాగే చాలా ఎంకరేజ్ చేశారు. మిగతా అంటే ఎక్కువ ఈ జర్నీలో ఇన్స్పిరేషన్గా ఉండటం కోసం వివేకానంద బుక్స్ అయితే చదివేదాన్ని. అవి చాలా ఇన్స్పిరేషన్గా ఉండేవి. అండ్ అలాగే రామకృష్ణ మిషన్ వాళ్ళ పబ్లిష్ చేసే బుక్స్ అవి చాలా ఇన్స్పైరింగ్గా ఉండేవి. సో అదర్ దాన్ that విడిగా యోగా చేయడం, అలా కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయ్యేది.
ఏడాది వ్యవధిలోనే నాలుగు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం పట్ల Likhitha తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా ఉచ్చులో పడిపోకుండా పరీక్షలకు సన్నద్ధమైనట్లు చెబుతున్నారు.
అంటే చిన్నప్పటి నుంచి తను ఊహ తెలిసినప్పటి నుంచి సైన్ ఏమవుతావంటే సైంటిస్ట్ అవుతాం అని చెప్పేది. అది ఎవరు చెప్పింది కాదు, తనకు ఓన్గా అలా ఇది. మేము కూడా అదే దాన్ని చదువుతూ ఉండి బీటెక్ అయిపోయాక కూడా వేరే సాఫ్ట్వేర్కి అటు ఇటు పోకుండా సైంటిస్ట్ అవ్వాలనుకున్నావు కాబట్టి అది దాని మీదనే దృష్టి పెట్టి అదే చదవాలి, అది అయ్యే వరకు నీ ప్రిపరేషన్ ఆపకూడదు, రీచ్ అవ్వాలని చెప్పి.
అంటే ఎస్ఆర్ఎం అనేది ఓన్లీ సాఫ్ట్వేర్ ఫీల్డ్కి వెళ్ళాలంటేనే తోడ్పడుతుంది కదా అని గవర్నమెంట్ ఆర్గనైజేషన్లు కూడా చాలా ఉన్నాయి, వాటి వైపు కూడా రావచ్చు. వాటి వైపు కూడా వచ్చి నీ వంతు ప్రయత్నం చేస్తే దాంట్లో సక్సెస్ సాధించవచ్చు అని చెప్పడం జరిగింది. అందుకని టీసీఎస్లో జాయిన్ అవ్వకుండా ఈ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్కి సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ రాస్తూ, రిటన్ టెస్టులు, ఇంటర్వ్యూలు ఫేస్ చేస్తూ ఈ స్టేజ్కి వచ్చి తను సైంటిస్ట్గా సెలెక్ట్ అయ్యింది.
సాఫ్ట్వేర్గా సెటిల్ అయ్యేందుకు అమితాసక్తి చూపిస్తోన్న నేటి యువతకు భిన్నంగా నడుచుకుంది Likhitha. శాస్త్రవేత్తగా ఎంపికై దేశాన్ని ఉన్నత స్థాయిలో చేర్చడమే లక్ష్యమంటోంది. సమాజానికి, దేశానికి ఉపయోగపడే కొలువుల్లో యువత చేరాలని సూచిస్తోంది సైంటిస్ట్.